To Karthik Bio Academy YouTube channel. ఈరోజు డేట్ మనకి జూలై టూ. ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను కంటెంట్. అయితే మనకి గతంలో పోయినసారి మనకి ఏప్రిల్ ఆ టైంలో ఏపీ గవర్నమెంట్ అంటే మార్చి ఆ టైంలో నోటిఫికేషన్ ఇచ్చిన టైంలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాట్నీ కొన్ని వీడియోస్ నేను మన ఫోన్లోనే మన బుక్ కింద పెట్టి పైనుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. మరి అప్పుడు ఏ అంశాలు చదవాలి అని చెప్పేసి కొన్ని ఆ భావ్య స్వరూప శాస్త్రం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాట్నీ నుంచి కొన్ని ఆ వీడియో చేయటం జరిగింది. ఆ వీడియోస్ అన్నీ కూడా ఇదిగో ఈ డిస్క్ ఈ వీడియో కింద మనకి ఒక డిస్క్రిప్షన్లో మీకు పెడతాను. ఆ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత మాత్రమే ఇది కంటిన్యూషన్ చూడండి. మనం యాక్చువల్గా ఆ వీడియో ఎక్కడ ఆపామంటే మనకి పుష్ప విన్యాసం ఇన్ఫ్లోరసెన్స్ అనేటువంటి అక్కడ ఆ ప్లేస్లో మనం ఆపడం జరిగింది. పుష్ప విన్యాసం ఇన్ఫ్లోరసెన్స్ దగ్గర ఆపాను. దానికంటే ముందు పత్రాల గురించి చెప్పడం జరిగింది. ఓకేనండి, ఓకే అక్కడ ఆపడం జరిగింది. మన పుష్ప విన్యాసం దగ్గర నేను ఆపడం జరిగింది. అయితే ఈ రోజు నుంచి వీడియోస్ కంటిన్యూగా వస్తాయి కాబట్టి ఏపీ అభ్యర్థులకి, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి intermediate first year botany zoology, second year botany zoology అలాగే నాలుగు విభాగాలుగా ఒక్కొక్క రోజు మనకి అంటే ఒక బాటనీ ఫస్ట్ ఇయర్ అయిన తర్వాతే సెకండ్ ఇయర్ స్టార్ట్ చేస్తాను. అవి కూడా మ్యాక్సిమము అవకాశం ఉన్నంత వరకు ఎక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేయాలో ఇలాగ వీడియో రూపంలో చేస్తాను. లేకపోతే ట్యాబ్ ఉంది కాబట్టి ట్యాబ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలాగైనా మీకు అర్థం అవటం అనేది చాలా ముఖ్యం కాబట్టి గతంలో వీడియోస్ అన్నీ కూడా గతంలో చేసినటువంటి ఈ ఫస్ట్ ఇయర్ బాటనీకి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా ఈ వీడియో కింద మనకి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు ఏం చేస్తారంటే ఆ వీడియో చూసిన తర్వాత మాత్రమే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను రాసింది పుష్ప విన్యాసం అంటే ఏంటి, అసలు పుష్ప విన్యాసం అంటే ఏంటి, పుష్పాలు అంటే ఏంటి, ఒక మొక్కలో ఎటువంటి మనకి లైక్ పార్ట్స్ ఉంటాయి అనేటువంటి అంశాన్ని మీకు తెలుసు. అయితే పుష్ప విన్యాసం అంటే మనకి యాక్చువల్గా మనకి స్టమ్ పెరిగిన తర్వాత కాండాలు అనేవి పెరిగిన తర్వాత కాండ అగ్రభాగం అనేది పుష్పంగా రూపాంతరం చెందుతుంది. మరి పుష్ప విన్యాసం మీద ఇప్పుడు చూడండి, ఈ కాండం చివరి భాగాన్ని మనం ఏమంటాము, షూట్ ఎపెక్స్, I mean అంటే షూట్ అంటాము, tip of the shoot shoot అంటాము. అంటే కాండం యొక్క అగ్రభాగం. ఈ కాండం యొక్క అగ్రభాగం పైన పుష్పాలు అమరి ఉంటాయి. యాక్చువల్గా అయితే కాండం పెరుగుతూ పెరుగుతూ దానిపైన కాండం అనేది పుష్పంగా రూపాంతరం చెందుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి పుష్పాలు అనేవి కాండం యొక్క రూపాంతరమే, మోడిఫికేషన్ యొక్క స్టమ్మే. కాబట్టి ఇక్కడ కాండం యొక్క అగ్రాన్ని మనం ప్రధాన అక్షం యొక్క అగ్రం అని చెప్తాము. ఈ కాండ అగ్రభాగం అనేది పుష్పంగా మారుతుందా ఈ కాండ అగ్రభాగం అనేది ఇంకా పెరిగి దాని మీద పుష్పాలు వస్తున్నాయా అనేటువంటి అంశాన్ని చూస్తే కొంచెం టూ టైప్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. ముందు అసలు పుష్ప విన్యాసం అంటే ఏంటి? పుష్పము విన్యాసము, ఇన్ఫ్లోరెసెన్స్ అని చెప్పొచ్చు. అంటే పుష్ప విన్యాస వృంతం మీద పుష్పాలు అమరి ఉండేటువంటి విధానాన్ని మనం పుష్ప విన్యాసం అని చెప్పొచ్చు, ఇన్ఫ్లోరసెన్స్ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ పుష్ప విన్యాసం అంటే ఇది కాండం అనుకోండి, ఇది స్టమ్ అనుకోండి. ఈ స్టమ్ యొక్క అగ్రభాగాన్ని మనం ప్రధాన అక్షం యొక్క అగ్రం అని చెప్పొచ్చు. ఈ ప్రధాన అక్షం యొక్క అగ్రం అనేది ఇంకా పెరిగి ఇంకా పెరిగి దాని మీద పుష్పాలు ఏర్పడితే అటువంటి పుష్ప విన్యాసాన్ని మధ్యాభిసార పుష్ప విన్యాసం అని, రెసిమోజ్ పుష్ప విన్యాసం అని చెప్పొచ్చు. అది కాకుండా కాండం యొక్క ప్రధాన అక్ష అగ్రం అనేది ఏదైనా ఒక పుష్పంతో అంతమైపోయింది అనుకోండి, దానిని మనం సైమోజ్ పుష్ప విన్యాసం అని చెప్తాము. కాబట్టి ఒక కాండం యొక్క, ఫర్ ఎగ్జాంపుల్ ఇది కాండం అనుకోండి, ఈ కాండం యొక్క ఇది ప్రధాన అక్షం యొక్క అగ్రం లేదా కాండ అగ్రభాగం. దీని నుంచి కాండం యొక్క ప్రధాన అక్షం అగ్రం అని చెప్పొచ్చు, కాండ అగ్రభాగం అని చెప్పొచ్చు, లేదా ప్రధాన అక్షం యొక్క అగ్రం అని చెప్పొచ్చు. కాబట్టి ప్రధాన అక్షం అగ్రం అనేది ఇక్కడ ఒక ఫ్లవర్ ఏర్పడి ఇది ఆగిపోతే దీన్ని ఎటువంటి పుష్ప విన్యాసం అంటే సైమోజ్ పుష్ప విన్యాసం అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ నుంచి మళ్ళీ పుష్ప విన్యాస వృంతం ఏర్పడి దాని మీద పుష్పాలు ఏర్పడితే దాన్ని మనం మధ్యాభిసార పుష్ప విన్యాసం అంటాము. కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ యాజ్ పర్ డిఎస్సి సిలబస్ ప్రకారము ఫిఫ్టీ పర్సెంట్ బిట్లు స్కూల్లో ఎరేజ్ అవుతాయి. స్కూల్ సిలబస్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇంటర్మీడియట్లో ఎక్కడైతే ఇంపార్టెంట్ ఉంటుందో అవే ఇవ్వటానికి ప్రయత్నం చేస్తారు. బాగా డెప్త్గా ఏమీ వెళ్ళరు, దయచేసి ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, కాబట్టి పుష్ప విన్యాసం అనేది టూ టైప్స్గా ఉంటుంది. మధ్యాభిసార పుష్ప విన్యాసము, అదేవిధంగా సైమోస్ పుష్ప విన్యాసము. సో ఈ మధ్యాభిసార పుష్ప విన్యాసాన్ని రెసిమోస్ అని చెప్పడం జరుగుతుంది. మరి మధ్యాభిసార పుష్ప విన్యాసంలో ఏం జరుగుతుంది అంటే కాండం, ఇక్కడ చూడండి, ప్రధాన అక్ష అగ్రం నుంచి ప్రధాన అక్ష అగ్రం అనేది ఏం జరుగుతుంది, అక్కడ నుంచి పుష్ప విన్యాస వృంతం ఏర్పడి దాని మీద పుష్పాలు వస్తాయి. అంటే ప్రధాన అక్ష అగ్రం అనేది ఇంకా పెరుగుతూనే ఉంటుంది, అనిశ్చితంగా పెరుగుతుంది. కాబట్టి దీన్ని మధ్యాభిసార పుష్ప విన్యాసం అంటాము. మధ్యాభిసార పుష్ప విన్యాసంలో మధ్యాభిసార పుష్ప విన్యాసంలో ప్రధాన అక్షం యొక్క అగ్రం అనేది ఇంకా పెరిగి పుష్ప విన్యాస వృంతంగా మారి దాని మీద పుష్పాలు వస్తాయి. అంటే ప్రధాన అక్షం అనేది అనిశ్చితంగా పెరుగుతుంది అని అర్థం దేనిలో, మధ్యాభిసార పుష్ప విన్యాసంలో. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఇంపార్టెంట్ ఇస్తాడు, ఒకసారి చూడండి. నేను ఇంకా ఇక్కడ ఎక్కువ రాయలేదు, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ వన్ సమసీకి పుష్ప విన్యాసము. సమసీకి అనేది మధ్యాభిసార పుష్ప విన్యాసము. దీంట్లో ఏం జరుగుతుందంటే పుష్ప విన్యాస వృంతం మీద, ఇదిగోండి ఇది పుష్ప విన్యాస వృంతం అనుకోండి, ప్రతి కణుపు నుంచి పుష్ప వృంతాలు బయలుదేరతాయి. ఇక్కడ నుంచి పుష్ప వృంతాలు, ఇక్కడ నుంచి పుష్ప వృంతాలు, ఇలాగా.
ఈ పుష్పవృంతాలు వివిధ ఎత్తుల్లో ఉన్నప్పటికీ కూడా పుష్పాలన్నీ కూడా ఒకే ఎత్తులో అమరి ఉంటాయి. అటువంటి పుష్ప విన్యాసాన్ని ఏమంటామంటే సమసీకి పుష్ప విన్యాసం అంటాము. ఎగ్జాంపుల్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్యాలీఫ్లవర్, అదేవిధంగా కేషియా తుమ్మ చెట్లు. క్యాలీఫ్లవర్ కేసియాలో మనకి ఏం జరుగుతుందంటే ఇక్కడ పుష్ప మధ్యలో ఉంది ఏంటంటే మనకి పుష్ప విన్యాస వృంతాలు ఇవి. ఈ పుష్ప విన్యాస వృంతం పైన ఉండేటువంటి ప్రతి కణుపు నుంచి పుష్ప వృంతాలు బయలుదేరి దానిపైన పుష్పాలు ఉంటాయి. ఈ పుష్ప వృంతాలు వివిధ ఎత్తుల్లో ఉంటాయి, కానీ ఫ్లవర్స్ అన్ని కూడా ఒకే ఎత్తులో ఉంటాయి. అటువంటి పుష్ప విన్యాసాన్ని, అటువంటి మధ్యాభిసార పుష్ప విన్యాసాన్ని సమసీకి పుష్ప విన్యాసం అంటాము. ఎగ్జాంపుల్ క్యాలీఫ్లవర్, కేసియా అని గుర్తుపెట్టుకోండి. ఇది స్టార్టింగ్ వీడియో కాబట్టి నేను కొంచెం కొద్దిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రేపటి నుంచి ఫుల్ఫిల్గా వస్తాయి వీడియోస్. రోజు ఒక వీడియో, మెథడ్ ఒక వీడియో, కంటెంట్ ఒక వీడియో. ఎర్లీ మార్నింగ్ మనకి ఈనాడు పేపర్ని ఎనాలిసిస్ చేసి ఏమైనా కరెంట్ అఫైర్స్ ఉన్నాయా, అప్పుడప్పుడు మనకి ఖాళీగా ఉంటే ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ చెప్తాను. అంటే నాకు మ్యాక్సిమం టైం ఉంటే ఖచ్చితంగా అన్ని వీడియో చేస్తాను, దయచేసి గమనించండి. మీ ఓన్ ప్రిపరేషన్ కొనసాగించండి. తర్వాత మనకి గుచ్చం, అంబెల్ అని చెప్తాము. ఈ గుచ్చంలో ఏమవుతుందంటే ఈ పుష్ప విన్యాస వృంతం చివరి భాగంలో, అంటే పుష్ప విన్యాస వృంతం ఇది, ఈ కొన భాగంలో నుంచి గుంపులుగా అంటే ఒకే భాగం నుంచి పుష్పాలు అనేవి ఏర్పడుతుంటాయి. ఇదిగో ఇది పుష్ప విన్యాస వృంతము, దీని నుంచి పుష్పాలు అనేవి ఒకే ఎత్తు, అంటే ఒక భాగం నుంచి అనేక పుష్ప వృంతాలు ఏర్పడి పుష్పాలు ఏర్పడ్డాయి. కాబట్టి పుష్ప విన్యాస వృంతం మీద ఒక కొన భాగం నుంచి పుష్పాలు ఏర్పడతాయి. ఇది మనం గుచ్చం అని చెప్తాము. ఎగ్జాంపుల్ క్యారెట్, అదేవిధంగా నీరుల్లి దీనికి ఉదాహరణగా మనం చెప్పొచ్చు. తర్వాత ఏంటంటే మనకి కంకు, కంకి అనేది ఒక మనకి one type of racemose inflorescence అని చెప్పొచ్చు. దీనికి ఎగ్జాంపుల్ సరిపోతుంది. ఎకిరాంతస్ ఉత్తరేణి, అదేవిధంగా పోయేసి కుటుంబానికి చెందినటువంటి మొక్కల్లో ఇలాగుంటుంది కంకి. సో తర్వాత అంశాన్ని చూస్తే ఇక్కడ మనకి మీకు ఇంకా దీంట్లోనే మనకి మధ్యాభిసార పుష్ప విన్యాసంలోనే ఇక్కడ చూడండి స్పాడిక్స్ ఒకటి ఉంది. స్పాడిక్స్ అంటే ఏంటి? మనకి కొబ్బరి చెట్లు మట్టలు ఉంటాయి కదా, అరటి చెట్లకి మట్టలు ఉంటాయి. ఇవన్నీ మట్ట అనేది ఒక లైక్ స్పాడిక్స్, అదొక పుష్ప విన్యాసము, దానిలో ఉంటాయి ఏకలింగ పుష్పాలు అనేవి. సో ఇక్కడ చూడండి, spadix is a one type of racemose inflorescence అని చెప్పొచ్చు. స్పాడిక్స్ దేంట్లో ఉంటుంది? మ్యూసా అరటిలో ఉంటుంది, తర్వాత కొబ్బరి కోకస్లో ఉంటుంది, కొలకేషియా చేమలో ఉంటుంది అనమాట. ఓకే, అయితే ఇక్కడ మనకి ఈ స్పాడిక్స్ లో పుష్ప విన్యాసం అనేది మట్టగా రూపాంతరం చెందుతుంది. ఇక్కడ మనకి ఈ పుష్ప విన్యాసం అనేది పుష్ప పుచ్చంతో రక్షించబడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూడండి, మరి దీంట్లో ఇటువంటి పుష్ప విన్యాసంలో ఎటువంటి పుష్పాలు ఉంటాయంటే సాధారణంగా మనకి ఏకలింగ పుష్పాలు ఉంటాయి, వ్యంద్య పుష్పాలు ఉంటాయి, అదేవిధంగా వృంతరహిత పుష్పాలు ఉంటాయి ఈ స్పాడిక్లో. తర్వాత మనకి మధ్యాభిసార పుష్ప విన్యాసంలో ఎగ్జామ్స్ ఇలాగే అడుగుతారు. ఇవి ఎగ్జామ్స్లు, ఇవి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాబట్టి ఆ మొత్తానికి మనం డెప్త్గా చదివినా వాళ్ళు ఎగ్జాంపుల్ బాగా అడుగుతారు. ఎందుకంటే మార్ఫాలజీలో ఎగ్జాంపులే ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అనమాట. తర్వాత శీర్షవత్ పుష్ప విన్యాసం అంటే హెడ్ ఇన్ఫ్లోరసెన్స్ అని చెప్పొచ్చు. జనరల్లీ మనకి సన్ఫ్లవర్, ఆస్ట్రేసి కుటుంబ మొక్కలు ఉన్నాయి కదా, వాటిలో ఉండేది శీర్షవత్ పుష్ప విన్యాసము. సో శీర్షవత్ పుష్ప విన్యాసంలో ఎలా ఉంటాయంటే మనకి ఆ ఏకలింగ అదేవిధంగా ద్విలింగ పుష్పాలు రెండు రకాలు ఉంటాయి. వృంతరహిత పుష్పాలు ఉండి కేంద్రాభిసారి క్రమంలో అమరి ఉంటాయి. అంత డెప్త్గా మనకు అవసరం లేదు. శీర్షవత్ పుష్ప విన్యాసం అనేది ఏ కుటుంబ మొక్కలో ఉంటుందంటే ఆస్ట్రేసి కుటుంబ మొక్కలో ఉంటుంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటి? గడ్డి చామంతి, ట్రైడాక్స్ కావచ్చు, అదేవిధంగా మనకి సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు కావచ్చు. సో ఇది పుష్ప విన్యాసంలో ఉన్నటువంటి మధ్యాభిసార పుష్ప విన్యాసము. సో సింపుల్గానే చెప్తాను, ఎందుకంటే ఆ మార్ఫాలజీ ఇలా డెప్త్గా ఉంటుంది, మనకి ఒక పక్కన అర్థం కాదు. సో ఉన్న వరకు మీరు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, నోట్స్ రాసుకోండి. సో దీనికి పీడిఎఫ్ అంటూ ఏమీ లేదు, వీలైతే మనకి డిఎస్సి దగ్గరలో ఒక బిట్ బ్యాంక్ చేసి మీకు అందిస్తాను. తర్వాత నెక్స్ట్ మనం లేట్ చేయకుండా, ఇలా వీడియోస్ అనేవి లేట్ అవ్వకూడదు. సో రెండోది రెండోది వచ్చేసి మనకి సైమోజ్ అనేటువంటి ఒక పుష్ప విన్యాసము. సో సైమోజ్ అనేటువంటి పుష్ప విన్యాసం అంటే ఏంటి? ఇక్కడ పుష్ప విన్యాస వృంతం అంటే ప్రధాన అక్షం అనేది ఏం జరుగుతుంది? ప్రధాన అక్షం పైన ఒక పుష్పం వచ్చేసి దాని యొక్క డెవలప్మెంట్ ఆగిపోతుంది. అంటే ప్రధాన అక్షం అగ్రభాగాన ఒక పుష్పం ఏర్పడి ఆగిపోతే అటువంటి పుష్ప విన్యాసాన్ని మనం ఏమంటామంటే సైమోస్ పుష్ప విన్యాసం అని చెప్పొచ్చు. అయితే దీంట్లో మనకి చాలా రకాలు ఉన్నాయి, మనకి డెప్త్గా అవసరం లేదు, ఎగ్జాంపుల్ ఇంపార్టెంట్ కాబట్టి ఆ వేలో మీకు చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఏకాంత నిశ్చితం అంటే మనకి ఆ ఒకే పుష్పం ఏర్పడుతుంది. పుష్ప విన్యాసం అక్ష పుష్ప విన్యాస వృంతం పైన ఒకే పుష్పం అనిశ్చితంగా ఉంటుంది. హైబిస్కస్ దతురా, మందార, అదేవిధంగా ఉమ్మెత్త పువ్వులు. తర్వాత సౌమ్య సైమ్యులు అంటే మనకి ఆ త్రీ ఫ్లవర్స్ ఉంటాయి. మనకి మల్లెపూలు ఎలా ఉంటాయి, ఇటు ఒకటి ఇటు రెండు ఉంటాయి కాబట్టి మూడు లైక్ మూడు పుష్పాలు ఉన్నటువంటి నిశ్చిత పుష్ప విన్యాసమే సైమ్యులు అని చెప్పొచ్చు. దీనికి బోగన్ విల్లియా, అదేవిధంగా మనకి ఆ లైక్ మల్లె జాస్మిన్ లో కూడా ఇటువంటి పుష్ప విన్యాసం ఉంటుంది. తర్వాత మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్పెషల్ టైప్ ఆఫ్ పుష్ప విన్యాసాలు కొన్ని ఉంటాయి. ఆవృత బీజాల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇన్ఫ్లోరెసెన్సెస్ ఉంటాయి. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి వర్టిసెల్లాస్టార్. ఈ వర్టిసెల్లాస్టార్ అనేది లామియేసి కుటుంబ మొక్కల్లో ఉంటుంది. తర్వాత మనకి యుఫర్బియేసి కుటుంబ మొక్కల్లో మనకి సయాతియం అనేటువంటి ఒక పుష్ప విన్యాసం ఉంటుంది. తర్వాత మనకి హైపంతోడియం, ఫైకస్ లేదా మర్రిలో మనకి హైపంతోడియం అనేటువంటి పుష్ప విన్యాసం ఉంటుంది. ఈ పుష్ప విన్యాసాల్లో ఖచ్చితంగా ఈ క్వశ్చన్ ఇవ్వగలిగితే ఒక పక్క పుష్ప విన్యాసాలు దానికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ ఇవ్వచ్చు. కాబట్టి ఇక్కడ మనకి ఏపీలో కంటెంట్ క్లియర్గా ఇంటర్మీడియట్ జువాలజీ ఫస్ట్ అన్నీ ఇచ్చారు కాబట్టి మనం టెన్షన్ పడకుండా ఏదో తలక మించిన భారం అని అనుకోకుండా ఎక్కడైతే ఇంపార్టెంట్ నాకు అనిపించిందో మీ యొక్క పనిని సులువు చేయటానికి ఇక ప్రతిరోజు వీడియో చేయటానికి నేను ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. మరి ఈరోజు మెథడ్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, ఈరోజు కంటెంట్ వీడియో. రేపు ఎర్లీ మార్నింగ్ మనకి కరెంట్ అఫైర్స్ ఈనాడు పేపర్ని ఒక్కసారి అనాలిసిస్ చేసి జూలై మూడో తారీఖున ఎటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయని చెప్పి నేను ఆ రోజు వరకు అది అనమాట. రోజుకు ఒక త్రీ వీడియోస్ మనం కంప్లీట్ చేసుకుందామని ప్రయత్నం చేస్తాను. తర్వాత టీజీటీ పీజీటీ వారికి కూడా ఆ విషయాల తర్వాత చెప్తాను. ఓకే, హోప్ అర్థమైంది అనుకుంటాను. ఇలాగ మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కంటెంట్ ఎలా చదువుకోవాలి, బిట్ ఎక్కడైనా అవ్వచ్చు, కానీ మనకి సిలబస్ హెవీ సిలబస్ ఉంది ఏపీ అభ్యర్థులకి, మరి తప్పదు చదవాల్సిందే. Okay, have a nice day, thank you.